అతని పరువుకు భంగం కలిగించొద్దు. అతని ఇగో దెబ్బతినకుండా లోబడమని చెప్పాను కదా, అతను సుఖాన్ని పంచమన్నాను కదా. అతని అతని పరువుకి ఎక్కడా భంగం కలిగించొద్దు. జ్ఞానం కలిగి కాపురం చేసుకో, వివేకం కలిగి ఉండు. అతను పరువుకు భంగం కలిగించేది ఎక్కడ ఉండొద్దు. నువ్వెక్కడా ప్రవర్తించొద్దు. మీకు దండం పెట్టి చెబుతున్నాను, సంసారాలు కావాలన్నటువంటి వారు చేతులు ఎత్తండి. సంసారం దీవెనకరంగా ఉండాలన్నటువంటి వారు చేతులు ఎత్తండి. మీ ఆశను దేవుడు నెరవేర్చునుగాక. హల్లెలూయా. అలా ఆవిడ అలా ఆవిడ మగోళ్ళతో బో సనువుగా ఉంటుందిరా, మగోళ్ళతో భలే సనువుగా ఉంటుంది వాళ్ళ భార్య, ఆడి భార్య. మగోళ్ళను చూడగానే రెచ్చిపోయిద్దిరే వాళ్ళ ఆవిడ. వాళ్ళ ఆవిడ మగోళ్ళు ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, అక్కడక్కడే తిరుగుతుంటుంది కుక్కలాగా. ఏమనుకోవద్దు, ఇలాంటి మాటలే వస్తాయి నాకు. రెచ్చిపోయిద్ది, రెచ్చిపోయే చూపు చూసిద్ది, రెచ్చగొట్టే చూపు చూసిద్ది వాళ్ళ ఆవిడ. లేరా ఇలాంటి వాళ్ళు? ఉన్నారు అంటే మీరు మీరు నిజంగా యథార్థవంతులైతే చూపించండి. ఉన్నారన్న లోకంలో లోకంలో ఉన్నారన్నటువంటి వారు చేతులు ఎత్తాలి. నువ్వు ఏ వృత్తిలో ఉన్నా, నువ్వు ఏ తప్పు చేసినా ఆ భారం నీ భర్త మీదే పడిద్ది, నీ భర్త మీదే పడిద్ది. ఫలానా వాడి భార్య అంటారు, ఫలానా వాడి భార్య గద్దరదంటారు, ఫలానా వాడి భార్య మొగోళ్ళను చూడగానే రెచ్చిపోయిద్ది అంటారు. దాని చూపులు చూస్తేనే మగోళ్ళకి ఒక రకమైన ఆలోచనలు వస్తాయని చెప్పుకుంటున్నారు ఊళ్ళో. నీ భర్తకు అవమానం కలిగించేటట్లు ఎక్కడ ప్రవర్తించొద్దు. రెండో విషయం చెబుతున్నాను విను. నీ భర్తని సమాజములో తక్కువగా చూపించమాక. నీ భర్తని ఎప్పుడైతే నువ్వు తక్కువ చేసుకుంటున్నావో, నువ్వు కూర్చున్న కొమ్మను నీవే నరికి పడేస్తున్నావు. నీ భర్తను నువ్వు ఎప్పుడైతే నీ పుట్టింట్లో కూడా నీ పుట్టింట్లో కూడా నీ భర్తను తక్కువగా చేయొద్దు. అసలు పుట్టిల్లొద్దు అనుకో పో. నా కూతురు కూడా చెబుతున్నాను నేను, స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు తండ్రిగా నేను ఏం ఆలోచిస్తాను? నా బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటే నువ్వు గుర్తురావు, నీ నీ భర్త గుర్తురావు, నీ పిల్లలు గుర్తురారు. ఆడు ఏదైనా తేడా చేస్తే తప్ప మాకు అసలు గుర్తే రారు. అలాంటప్పుడు నీ భర్తని మా దగ్గరకు వచ్చి తక్కువ చేసుకునటం వలన, తక్కువగా మాట్లాడటం వలన నీ భవిష్యత్తు దెబ్బతింటూ వస్తుంది, భవిష్యత్తు దెబ్బతింటూ వస్తుంది.
నీ భర్తని ఒక హోందాతనంగానే చూడు, చూపించు. స్తోత్రం చెప్పాలి. మీ రహస్య బాధలు ఎన్నో ఉండొచ్చు, వాడి బలహీనతలు నీకు తెలుసు, నీ బలహీనతలు అతనికి తెలుసు. మీకు అర్థమవుతుందా? నేను పురుషులకు చెప్పేది పురుషులకు చెబుతాను. ఇప్పుడు ఇదే కూడికిది, ఇదే కూడిక. ఆడ బలహీనతలు ఉన్నాయి, నేను కాదనను. మనందరం బలహీనులమే. మంచివాడు ఎవడూ లేడు ఈ లోకంలో. నువ్వు ఒక కన్న తల్లిలాగా కడుపులో పెట్టుకో. స్తోత్రం చెప్పాలి. నేను ఎంత బలహీనుడునో నా భార్యకి తెలుసండి, మా అమ్మకు కూడా తెలీదు. నిజం చెబుతున్నాను నేను. నేనెంత బలహీనుడునో, నేను ఎన్నిసార్లు తొందరపడి మాట్లాడతానో, ఎన్నిసార్లు బుద్ధిహీనంగా ప్రవర్తిస్తానో నా భార్యకి తెలుసు, మీకు ఎవ్వరికీ తెలియదు. నా భార్య ఆమె కడుపులో పెట్టుకొని నన్ను ఒక ఒక బిడ్డలాగా, తన బిడ్డలాగా కాపాడకపోతే నేను మీ మధ్యలో ఇంత ఘనంగా ఎలా నిలబడగలను? మీకు అర్థమవుతుందా? నా పరువుని, నా మర్యాదను కాపాడుతుంది నా భార్య కాదంటారా? నా పరువు తీయడానికి నేను బుద్ధిహీనుడినై ఉండాల్సిన అవసరంలా. ఆమెకు నచ్చనట్లు నేను బ్రతకపోతే నా పరువు తీసేయచ్చు, ఆమెకు నచ్చనట్లు నేను మాట్లాడకపోతే నా పరువు తీసేయచ్చు. గమనించాలి మీరు. నీ భర్త పరువుని నువ్వు కాపాడే స్త్రీగా ఉండాలి. అప్పుడే నీ కుటుంబం యోగ్యమైన కుటుంబంగా ఉంటుంది. ఎంతమందికి అర్థమవుతుంది? అరే రే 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 ఇంటి పక్కన వాళ్ళకి చెప్పింది, ఇంటి ముందర
ఆయన చూపులకు అలాగే కనపడతాడా ఆంటీయో, ఆయన సంగతి మీకు తెలియంది ఏముందా ఆంటీ, ఆయన సంగతి మీకు తెలియంది ఏముంది, ఆడితో నేను కాబట్టి ఏగుతున్నాను, ఈడితో నేనుగా.
పొద్దు గూగులు ఇంటి పక్కన వాళ్ళతో చెప్పిద్ది, ఇంటి ముందు వాళ్ళతో చెప్పిద్ది, బంధువులకు చెప్పిద్ది, రక్త సంబంధులకు చెప్పిద్ది. ఆడు సిగ్గు తీసింది ఎప్పుడో. పశ్చాత్తాపడుతున్నారా? ఆలోచిస్తున్నారా? నేను ఎక్కడ తీశాను అనుకుంటున్నారా? ముగించమంటారా? మరి తట్టుకోలేమన్నా ఈ ప్రెజర్కి. ఏసు రక్తమే జయం మాకు, ప్రశాంతంగా విడిచిపెట్టే ఒక ముద్ద ఆనందం వెళ్ళిపోతాం బాబు అన్నటువంటి వారు అల్లుడు చెప్పండి.
ఆ సాకలైన ఎలా ఉతుకుతాడో కానీ నువ్వు మాత్రం మమ్మల్ని ఉతికేస్తున్నావు బాబు, నీకు వందనాలు. మా అమ్మన మా నాన్న కూడా ఈ మాటలు చెప్పలేదు, మమ్మల్ని ఇంత గట్టిగా మాట్లాడలేదు అన్నయ్య అంటారా?
సీనియర్ మోస్ట్ క్రైస్తవులు ఉంటారు, మీ పక్కనే కూర్చుంటారు, అక్కడక్కడక్కడక్కడ కూర్చుంటారు.
ముదుర్లు ముదుర్లు బీర బీరకాయలో బీరకాయలో ముదిరిపోయిన బీరకాయలో ముదిరిపోయిన బెండకాయలు ఉంటారు. అదేదో వర్షం వస్తే వరద వస్తుందంట. ఆ వరదలో కొన్ని కప్పలు పోయినాయి, కొన్ని కొత్త కప్పలు వచ్చి బండ కింద చేరినాయి. పొద్దున్నే సాకలాయన వచ్చాడు ఉతుక్కోవడానికి. కొత్త కప్పలు పది ఉన్నాయి, పాత కప్పలు పది ఉన్నాయి. అందులో ఆ సాకలాయన ఉతుకుతున్నప్పుడు ఢబా ఢిబి ఢబా ఢిబి అంటున్నది కదా బండ, బండ కింద శబ్దాలు ఎక్కువ. ఈ కొత్త కప్పల పాపం ఎప్పుడు ఇలా అలాంటి శబ్దాలు. ఓ దేవుడు, ఓ అమ్మా అమ్మో ఏందమ్మా అది పిడుగులు పడుతున్నట్టుందంటే మీలాగే నవ్వుతున్నాయి పాత కప్పలన్నీ. ఏంటమ్మా అలా నవ్వుతున్నారంటే అవి అంటే ఎందుకు అలా భయపడతావా, మనకు తెలియందా ఏంటి? ఒక గంట ఆడు బాదుకొని వెళ్ళిపోతాడు, తర్వాత మామూలే. వీళ్ళ మాట వింటే మీరు బాగుపడరు. వాళ్ళు బాగు ఇటు కూడా చెడిపోయారు, మిమ్మల్ని చెడగొడతారు ఆ సైతాన్లు. ఆ సైతాన్లు ఇక్కడ ఉండకుండా ఉండునుగాక యేసునామంలో. వాక్యాన్ని వాక్యంగా తీసుకొని, అర్థమవుతుందా? దైవజనుడు మనల్ని ప్రేమించి ప్రభువు ఆయన ద్వారా మనతో మాట్లాడతాడు అనుకున్నటువంటి వారు మీరు యోగ్యమైన కుటుంబాలు కట్టుకుంటారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. పరువు తీస్తారా ఉంచుతారా? నీకు ఎంతమంది పిల్లలు? పిల్లలు ఎంతమంది? ఇద్దరా ముగ్గురా? నీ భర్త కూడా ఇంకొకడు, నీ భర్త కూడా ఇంకో కొడుకు నీకు. స్తోత్రం చెప్పాలి. నీ భర్త కూడా ఇంకో కొడుకు. పిచ్చోడు కోపడతాడు కానీ నువ్వు లేకపోతే నువ్వు అక్క అయ్యగారు ఉన్నాడుగా, బాగున్నాడుగా, నువ్వు రెండు రోజులు ఊరెళ్ళక్క, ఆ పిచ్చోడు ఏం చేస్తాడో కెమెరా పెట్టెళ్ళు, మాటి మాటికి పిచ్చోడు తిరిగినట్టు, ఏ అమ్మ అమ్మ రాలేదా, అమ్మ ఏందంటే ఇంకా రాలేదు, ఈడు కూడా కొడుకు, ఆడు కూడా కొడుకే, హల్లెలూయా, అమ్మ రాలేదేంటి, అమ్మ రాలేదేంటి, మీ అమ్మ ఇంకా ఎందుకు రాలేదు, పిచ్చోడైపోతాడు. ఆ బలహీనత చూసుకొని ఆ బలహీనత చూసుకొని మీ ఇంటికి వెళ్ళిపోతావా? నీకు జాలి నీకు జాలి దయా కనికరం ఏం లేదా? నీ పిల్లలు విడిచిపెట్టి ఎనరాలు ఉంటావు, నీ భర్త విడిచిపెట్టి కూడా నువ్వు ఉండొద్దు. కఠినంగా మాట్లాడతాడు కానీ అతడు కూడా నీ కొడుకులు అంటాడే. కొడుకుతో ఎందుకు పోల్చానో తెలుసా? కొడుకుతో ఎందుకు పోల్చానో తెలుసా? మీకు అర్థమవుతుందా? చిన్నప్పుడు నాకు ఈ పిర్రకు గడ్డలేసింది.
చిన్న పిల్లోడు అప్పుడు, ఒక నాకు ఒక పది ప తొమ్మిదేళ్ళు పదేళ్ళు ఉంటాయి. మా అమ్మ ఆ నిక్కర తీసేసి అలా సమ్మగా ఉండేటట్టు ఎట్లా అనేది, భలే సమ్మగా నిద్రపోయేవాడిని నేను. ఇప్పుడు గడ్డలెత్తే ఎవరనాలి? కొడుకా, కూతురా, అమ్మ, నాన్న, ఎవరో? నేను ఎవరు నాకు గుర్తొస్తారు? మా అమ్మ గుర్తొచ్చిద్దా? మా నాన్న గుర్తొస్తాడా? నా పిల్లల దగ్గరికి వెళ్ళి నేను అలా అనిపించగలనా? అంటే ఏ స్థానములో ఒక స్త్రీని దేవుడు ఉంచాడో మీరు అర్థం చేసుకోండి. ఎంతమందికి అర్థమైంది? ఓకే.